Welcome to War Stories, this is Chakri. రెండు మానని గాయాలు, ఇప్పటికీ దొరకని సూత్రధారులు. పంతొమ్మిది వందల తొంభై రెండు తొంభై మూడు ముంబై మారణ హోమాలు ఏం చెబుతున్నాయి? దావూద్ బతికుండగా మన దర్యాప్తు సంస్థలు పట్టుకుంటాయా? అమెరికా తరహాలో కమాండో ఆపరేషన్ ఎప్పుడు? ఒక కానిస్టేబుల్ కొడుకు డాన్గా రూపాంతరం చెందాడు. పాకిస్తాన్ ఉగ్రవాదులతో చేతులు కలిపి ఇండియాలో రక్తపాతం సృష్టించాడు. ఏళ్లుగా చిక్కకుండా దొరకకుండా దర్యాప్తు సంస్థలకు చుక్కలు చూపించాడు. దావూద్ చిక్కేదెప్పుడు? ముంబై పేలుళ్ల బాధితులకు న్యాయం దక్కేదెప్పుడు?
రెండు భయానక ఘటనలు భారతదేశ చరిత్రలోనే చీకటి జ్ఞాపకాలు. తలుచుకుంటేనే గుండె జలదరించే మారణహోమాలు, కళ్ల ముందు కదలాడే అమానుషాలు, అల్లర్లలో అదొక రాక్షసత్వం, పేలుళ్లలో అదొక భయానకం. అందులో మొదటిది పంతొమ్మిది వందల తొంభై రెండు ముంబై అల్లర్లు, మరొకటి పంతొమ్మిది వందల తొంభై మూడు ముంబై వరుస పేలుళ్లు. పంతొమ్మిది వందల తొంభై రెండు ముంబై అల్లర్లలో దాదాపు తొమ్మిది వందల మంది చనిపోయారు. అంతకు మూడింతలు గాయాల పాలయ్యారు. వందల కోట్ల ఆస్తి నష్టం జరిగింది. బాబ్రీ మసీదు ఘటన అనంతరం జరిగిన అల్లర్లు దేశమంతా జరగ్గా ముంబైలో రక్తపుటేర్లు పారాయి. పంతొమ్మిది వందల తొంభై మూడు ముంబై వరుస పేలుళ్లలో దాదాపు రెండు వందల యాభై ఏడు మంది ప్రాణాలు కోల్పోయారు. పద్నాలుగు వందల మందికి పైగా ఆసుపత్రి పాలయ్యారు. పంతొమ్మిది వందల తొంభై మూడు పేలుళ్లలో ప్రజలు పిట్టలా రాలిపోయారు. కొన్ని వందల కోట్ల ఆస్తి నష్టం జరిగింది. అంతకు ముందెన్నడూ ఇండియా ఇంత పెద్ద ఉగ్రదాడి చూసి ఎరగదు. ఈ ఘటనతో ఒక్క ఇండియానే కాదు, మొత్తం ప్రపంచం ఉలిక్కిపడిందే. బ్లాక్ ఫ్రైడేగా ఇప్పటికీ ఆ చేదు జ్ఞాపకం వెంటాడుతూనే ఉంది. పంతొమ్మిది వందల తొంభై మూడు నాటి ముంబై పేలుళ్లకు సూత్రధారి దావూద్ ఇబ్రహీం వరుస బ్లాస్ట్లతో మారణహోమం సృష్టించాడు. ఇందులో మరో ముఖ్య పాత్రధారి దావూద్ అనుచరుడు టైగర్ మెమన్. పంతొమ్మిది వందల తొంభై మూడు మార్చి పన్నెండున మధ్యాహ్నం ఒకటిన్నరకు మొదలైన పేలుళ్లు మూడు గంటల నలభై నిమిషాల వరకు ముంబైని వణికించాయి. ఏకంగా పదమూడు చోట్ల పేలుళ్లు జరిగాయి. Bombay Stock Exchange, Sea Rock Hotel, Air India building, Zaveri Bazaar ఇలా పదమూడు చోట్ల బ్లాస్టులతో రక్తపుటేర్లు పారాయి. పాకిస్తాన్ ఐఎస్ఐ సహకారంతో terrorist most wanted mafia don Dawood Ibrahim Mumbai పేలుళ్లకు కుట్ర పన్నాడు. ముంబై సిటీలోని మైనార్టీ వర్గానికి చెందిన పంతొమ్మిది మంది యువకులను ప్రలోభపెట్టి తొలుత దుబాయ్కి, అక్కడి నుంచి పాకిస్తాన్కు తీసుకెళ్లి ఉగ్రవాద శిక్షణలో రాటుదేల్చాడు. వాళ్లంతా ముంబైకి తిరిగొచ్చి నగరంలో బాంబు పేలుళ్లకు తెగించారు. ముంబై పేలుళ్లలో దావూద్ ఇబ్రహీం హస్తం ఉందని రెండు రోజుల్లోనే గుర్తించారు పోలీసులు. వందలాది మందిని అరెస్టు చేశారు. ఇదే కేసులో బాలీవుడ్ నటుడు సంజయ్ దత్ను పంతొమ్మిది వందల తొంభై మూడు ఏప్రిల్ పంతొమ్మిదిన అరెస్టు చేశారు. ఆయన అక్రమంగా ఆయుధాలు కలిగి ఉండడం, సాక్ష్యాలను ధ్వంసం చేయడం అభియోగాల కింద అరెస్టు చేశారు. పంతొమ్మిది వందల తొంభై మూడు నవంబర్ నాలుగున నూట ఎనభై తొమ్మిది మంది నిందితులపై పదివేల పేజీలతో ప్రత్యేక టాడా కోర్టులో ఛార్జ్షీట్ ఫైల్ చేశారు. ఆ తర్వాత నిందితుల్లో చాలా మంది దోషులుగా తేలారు. కోర్టు శిక్షలు ఖరారు చేసింది. బెనిఫిట్ ఆఫ్ డౌట్లో ఇంకెందరో నిర్దోషులుగా బయటపడ్డారు. కానీ రెండు వందల యాభై ఏడు మంది ప్రాణాలు తీసిన దావూద్ ఇబ్రహీం మాత్రం పరారీలో ఉన్నాడు. దావూద్ను ముందు పెట్టి పేలుళ్లకు తెగించిన పాకిస్తాన్, దాని నిఘా సంస్థ ఐఎస్ఐ అతనికి ఆశ్రయం ఇచ్చాయి. మనకు మోస్ట్ వాంటెడ్ అయిన దావూద్ ఇప్పటికీ కరాచీలో సేద తీరుతున్నాడు. అతడి కోసం కొన్నేళ్లుగా వేట సాగుతోంది.
దావూద్ ఇబ్రహీం కరాచీలో తలదాచుకుంటున్నాడు. కానీ ముంబైలో అతని జననం, మాఫియా డాన్గా ఎగబాకిన దౌర్జన్యం, మారణ హోమాలకు తెగించిన రాక్షసత్వం ఊహకందదు.
ముంబై భారత ఆర్థిక రాజధాని. మాఫియా అడ్డా కూడా ముంబైయే. కానిస్టేబుల్ ఇబ్రహీం కస్కర్ కొడుకు దావూద్ ఇబ్రహీం. ఒకప్పుడు ముంబై మాఫియా అంటే మస్తాన్ హైదర్ మీర్జా, వరదరాజన్ మొదలియార్, అబ్దుల్ కరీం లాలా, బాషుదాదా ముంబై నగరాన్ని ఒక ఆట ఆడిచ్చారు. సెటిల్మెంట్లతో దడదళ్లాడిచ్చారు. ఇలాంటి మాఫియా డాన్లను అంతు చూసే డిపార్ట్మెంట్లో ఓ సామాన్య కానిస్టేబుల్ పేరు ఇబ్రహీం కస్కర్. ఇతడి రెండో సుపుత్రుడే దావూద్ ఇబ్రహీం కస్కర్. కట్ చేస్తే అండర్వరల్డ్ డాన్ దావూద్ ఇబ్రహీం. మందు, సిగరెట్, డ్రగ్స్ అలవాటు పడిన దావూద్కి చదువు అబ్బలేదు. చోటామోటా నేరాలు చేస్తూ చిన్న సైజు రౌడీ అయ్యాడు. అప్పటికే ఉన్న డాన్ల మీద దాడులు చేసే స్థాయికి ఎదిగాడు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ముంబైలోని డోంగ్రీలో సృష్టించిన అల్లర్లతో తొలిసారి క్రైమ్ వరల్డ్లో దావూద్ పేరు మారుమోగిపోయింది. అప్పటికే అక్కడ డాన్గా ఉన్న పఠాన్ బాషు దాదా మీద దావూద్ గోలీ సోడాలతో దాడి చేశాడు. ఆపై హాజీ మస్తాన్, వరదరాజన్ మొదలియార్, కరీంలాలా వంటి డాన్లను పక్కకు నెట్టేసి ముంబైకి డాన్గా అవతారమెత్తాడు. పోలీసులు కూడా డాన్లను అణిచివేయడానికి ఇన్ఫార్మర్గా దావూద్ను వాడుకున్నారు. అయితే దావూద్ వాళ్ల చెయ్యి దాటిపోయి తానే ఓ డాన్గా ఎగబాకాడు. స్ట్రీట్ డాన్ నుంచి అండర్వరల్డ్ డాన్గా అవతరించాడు. ఇండియాలో ఉంటే పట్టుకుంటారని దుబాయ్ పారిపోయాడు. అక్కడి నుంచే కొన్ని ఆపరేషన్లు చేసిన తర్వాత కరాచీకి వెళ్లిపోయాడు. కరాచీ నుంచే నేర సామ్రాజ్యాన్ని శాసించాడు. దుబాయ్లో చీకటి సామ్రాజ్యాన్ని విస్తరించాడు. మాఫియా డన్లో తనకు అడ్డొచ్చిన వారినల్లా చంపేశాడు. బాలీవుడ్ను తన గుప్పెట్లో పెట్టుకున్నాడు. ఎన్నో సినిమాలకు ఫైనాన్స్ చేశాడు. హీరోలు, హీరోయిన్లను తన చెప్పు చేతల్లో పెట్టుకున్నాడు. నకిలీ కరెన్సీతో తన బలాన్ని మరింత పెంచుకున్నాడు. ఆయుధాల వ్యాపారంలోనూ ఆరితేరిపోయాడు. డీ కంపెనీ పేరుతో చెలరేగిపోయాడు. రాజకీయం, సినిమా, క్రికెట్, బిజినెస్ ఇలా అన్ని రంగాలను శాసించాడు. అల్ఖైదా, లష్కరే తోయిబా వంటి ఉగ్ర సంస్థలతో దావూద్ చేతులు కలిపి నరరూప రాక్షసుడిగా మారిపోయాడు. సెటిల్మెంట్లలో మాట వినని ఎందరో పారిశ్రామికవేత్తలను చంపేశాడు. ఇవే కాదు, ఎన్నో కేసుల్లో నిందితుడు దావూద్.
అమెరికా నైన్ బై లెవెన్ తర్వాత దావూద్ ఇబ్రహీంకు అల్ ఖైదాతో కూడా సంబంధాలు ఉన్నట్లు తెలియడంతో ప్రపంచవ్యాప్తంగా మోస్ట్ వాంటెడ్గా అతన్ని గుర్తించడం లాంటి అనేక పరిణామాలు శరవేగంగా జరిగిపోయాయి. తర్వాత పాకిస్తాన్కు చెక్కేశాడు. భారత్లో దావూద్పై ఎన్నో కేసులున్నాయి. అయినా దావూద్ను పట్టుకోలేని వైఫల్యం మన పోలీస్ వ్యవస్థది. రెండు వేల మూడులో దావూద్ ఇబ్రహీంను భారతదేశం, అమెరికాలో గ్లోబల్ టెర్రరిస్టుగా గుర్తించాయి. రెండు వేల ఐదులో అల్ ఖైదాతో లింకులున్న వ్యక్తుల జాబితాలో దావూద్ పేరును కూడా జతచేసింది ఐక్యరాజ్య సమితి. అంతేకాదు, పంతొమ్మిది వందల తొంభై మూడు ముంబై పేలుళ్ల సూత్రధారిపై ఇరవై ఐదు మిలియన్ల డాలర్ల రివార్డును సైతం ప్రకటించాయి. అక్రమ ఆయుధాలు, మాదక ద్రవ్యాలు, నకిలీ భారతీయ కరెన్సీ నోట్లను అక్రమంగా తరలించడానికి పాకిస్తాన్ ఏజెన్సీలు, ఉగ్రవాద సంస్థల సహాయంతో ఉగ్రవాద దాడులు నిర్వహించడానికి డీ కంపెనీ భారతదేశంలో ఒక యూనిట్ను ఏర్పాటు చేసిందని దర్యాప్తులో తేలిందే. రెండు వేల పదమూడు ఐపీఎల్ సమయంలో తన సోదరుడు అనీస్ సాయంతో బెట్టింగ్ రాకెట్ను దావూద్ నడిపించాడు. డీ కంపెనీ ఆఫ్రికా దేశాలను పట్టిపీడిస్తోందని, నైజీరియాకు చెందిన బోకోహారాం ఉగ్ర సంస్థలో పెట్టుబడులు పెట్టిందన్న చర్చ జరిగింది. గ్లోబల్ టెర్రరిస్టుగా ఐరాస భద్రతా మండలి దావూద్ను గుర్తించగా అరెస్టును తప్పించుకోవడానికి దావూద్ పాక్లో తలదాచుకున్నాడు. ఈ విషయాన్ని రెండు వేల పద్దెనిమిదిలో భారత్ సైతం ధృవీకరించింది. కరాచీ పేరిట అతడి చిరునామా సైతం ఉంది. దావూద్ పాకిస్తాన్లోనే ఉన్నాడని ప్రపంచానికి తెలుసు. భారత్ కూడా ఎన్నోసార్లు పాకిస్తాన్కు స్పష్టం చేసింది. అంతర్జాతీయ వేదికల్లో ఆధారాలతో సహా ధృవీకరించింది. కానీ పాక్ ఆర్మీ, ఐఎస్ఐ అండతో సేఫ్గా ఉన్నాడు దావూద్. గతంలో ఈసారి తాను లొంగిపోతున్నానంటూ ప్రముఖ న్యాయవాది రామ్ జెఠ్మలానీకి దావూద్ కబురు పంపగా మనవాళ్లు అతడు పెట్టిన షరతులకు ససేమిరా ఒప్పుకునేదే లేదంటూ జారిపోనిచ్చారు. ఏకంగా కరాచీలోని ఇంటి అడ్రస్తో సహా ఆధారాలు సంపాదించాయి మన నిఘా వ్యవస్థలు. అతడి భార్య పేరు మీద ఉన్న టెలిఫోన్ బిల్లు సహా మొత్తం మూడు చిరునామాలు భారత్ ఇంటెలిజెన్స్ వర్గాలకు చేజిక్కాయి. మన కమాండోలు దావూద్ ఉన్న ఇంటికే చేరారు. ట్రిగ్గర్ నొక్కి హతమార్చే క్షణంలో ఆపరేషన్ దావూద్ ఆపాలంటూ ఆదేశాలందాయి. లేకపోతే ఈపాటికే దావూద్ చరిత్రలో కలిసిపోయేవాడు. దావూద్ రహస్యంగా సంచరిస్తాడు. అందుకోసం రకరకాల వేషాలు మారుస్తాడు. తన కూతురు పెళ్లికి దావూద్ అటెండ్ అయ్యాడు. బెట్టింగులు, రేసుల్లోనూ దావూద్ పార్టిసిపేట్ చేసినట్టు ఫోటోలు విడుదలయ్యాయి. కానీ మన నిఘా వ్యవస్థ నిద్రపోయిందో, కొందరు పోలీసు అధికారులు, రాజకీయ నాయకులు సహకరించారో కానీ తప్పించుకున్నాడు మాఫియా డాన్. ఎక్కడో పాకిస్తాన్లో దావూద్ ఇబ్రహీం స్విచ్ ఆన్ చేస్తే ఇక్కడ బల్బెలుగుతుంది. అక్కడ రిమోట్ పట్టుకుని ఇక్కడ ఆడిస్తున్నాడు. అక్కడున్నా ఎక్కడున్నా ముంబై మాఫియా బెదిరింపులు, వసూళ్లు, హత్యలు ఆగడం లేదు. ఎందుకంటే ఇక్కడ దావూద్ కుటుంబ సభ్యులు, బంధువులు, అనుచరులెందరో ఉన్నారు. అతడికి అండగా కొందరు రాజకీయ నాయకులున్నారు. అయితే దావూద్ ఉన్నాడో పోయాడో, మంచాన పడ్డాడో, సమాధయ్యాడో ఇప్పటికీ అదో మిస్టరీ. బిన్ లాడెన్ను ఎలా దాచిపెట్టిందో దావూద్ను కూడా గంప కింద కోడిపిల్లలా దాచిపెట్టింది పాకిస్తాన్.
దావూద్ ఇబ్రహీంపై విషప్రయోగం జరిగిందట. కరాచీలోని ఆసుపత్రిలో చావు బతుకుల మధ్య అల్లాడాడట. ఇంకొన్ని వార్తా కథనాలైతే ఏకంగా చనిపోయాడని తేల్చేశాయి. పాకిస్తాన్ నిక్షేపంగా దాచిన దావూద్పై ఎందుకు ఇన్ని రూమర్లు?
దావూద్ ఇబ్రహీంపై లెక్కలేనన్ని ఎన్నో ప్రచారాలు, ప్రశ్నలు ప్రపంచవ్యాప్తంగా చక్కర్లు కొట్టాయి. ముఖ్యంగా భారత్ పాకిస్తాన్లో పెద్ద ఎత్తునే చర్చ జరిగింది. ముంబైలోని ప్రతి గల్లీలో ఇదే డిస్కషన్ సాగింది. బాలీవుడ్లో ఇవే ముచ్చట్లు. ఇంటెలిజెన్స్ వర్గాలు ఫుల్ స్వింగ్లో సెర్చ్ చేశాయి. పాకిస్తాన్లోని కరాచీ నుంచి నిజానిజాలు తెలుసుకునేందుకు తమదైన మార్గాల్లో ప్రయత్నించాయి. ఆసుపత్రిలో అడ్మిట్ అయ్యాడా? విషప్రయోగం నిజమేనా? విషప్రయోగం ఎవరు చేశారు? ఎందుకు చేశారు? ఎలా చేశారు? అంటూ పేరాలకు పేరాలు, ఆరాలే ఆరాలు. ఒకవేళ నిజంగా ఇదే నిజమైతే భారత్లో అతను సాగించిన అరాచక పర్వం నిజాలు కూడా సమాధవుతాయా అన్న చర్చ కూడా వాడివేడిగా సాగింది. ఆసుపత్రి లోపల కట్టుదిట్టమైన భద్రత మధ్య దావూద్ ఇబ్రహీంకు చికిత్స అందించారట. ఆసుపత్రిలోని ఒక ఫ్లోర్ మొత్తం దావూద్ కేటాయించారట. కొన్నాళ్ల క్రితం జరిగిన పుకార్లివి. ఇందులో నిజమెంతో తెలీదు, అబద్ధమూ తెలీదు. పాకిస్తాన్ అన్ని దాస్తోంది. ఒక్కటి మాత్రం వాస్తవం, దావూద్ పాకిస్తాన్లోని కరాచీలో ఉన్నాడు. ఈ విషయం స్వయంగా అతడి సోదరి ఎన్ఐఏకు వెల్లడించింది. దావూద్ రెండో వివాహం చేసుకున్న తర్వాత కరాచీలోనే ఉన్నట్లుగా తెలిపింది. దావూద్ ఇబ్రహీం అతని అనుచరులు పాకిస్తాన్లోని కరాచీ విమానాశ్రయాన్ని తమ నియంత్రణలోకి తీసుకోవాలని ప్రయత్నించినట్లుగా ఎన్ఐఏ ఛార్జ్షీట్లో తెలిపింది. అయితే దావూద్పై విషప్రయోగం వార్తల్ని కట్టుకథలుగా కొట్టిపడేశారు అతడి అనుచరుడు చోటా షకీల్. గతంలోనూ దావూద్ ఇబ్రహీం ఆరోగ్యంపై చాలా వదంతులు హోరెత్తాయి. అతడికి గుండెపోటొచ్చిందన్న వార్త సంచలనమైంది. కొన్ని ప్రసార మాధ్యమాలైతే ఏకంగా ఆయన చనిపోయాడని కూడా వెల్లడించాయి. డాన్ చనిపోతే అది ప్రపంచవ్యాప్తంగా ముఖ్యమైన వార్త. ముఖ్యంగా ఇండియా పాకిస్తాన్లో అయితే మరీ ఎక్కువ. కానీ దావూద్ మరణ వార్తను డాన్ అనుచరుడు చోటా షకీల్ తోసిపుచ్చడంతో దావూద్ ఉన్నాడా పోయాడా అన్న దానిపై క్లారిటీ రాలేదు. రెండు వేల పదిహేనులోనే దావూద్ హెల్త్కు సంబంధించి ఒక వార్త బయటకొచ్చింది. అతడి మెదడులో కణితిని తొలగించేందుకు కరాచీ హాస్పిటల్లో చేర్పించారని స్థానిక పత్రికలు వెల్లడించాయి. పాకిస్తాన్కు చెందిన అగ్రశ్రేణి వైద్య నిపుణులు ఆపరేషన్ చేసినా ఫలితం లేకపోయిందని వార్తలు వినిపించాయి. దావూద్కు పక్షవాతం వచ్చిందని, కుడివైపు శరీరం మొత్తం చచ్చుబడిపోయినట్లుగా ఓ వార్తా సంస్థ తెలిపింది. ఇలా విషప్రయోగమని ఒకసారి, మరోసారి గుండెపోటని, ఇంకోసారి మెదడులో కణితి, ఇలా ఎన్నో ప్రచారాలు నడిచాయి. పంతొమ్మిది వందల యాభై ఐదు డిసెంబర్ ఇరవై ఆరున జన్మించాడు దావూద్ ఇబ్రహీం. వయస్సు మీద పడింది. వృద్ధాప్యంలో వచ్చే అన్ని అనారోగ్య సమస్యలు వెంటాడుతున్నాయి. వయసు మీద పడుతున్న ఛాయలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. దావూద్కు మందు, సిగరెట్, డ్రగ్స్ అలవాట్లన్నీ ఉన్నాయి. చావు వార్తల్లో ఏది నిజమో కానీ మరణానికి సంబంధించిన భయంకరమైన వ్యాధులు దావూద్ను వెంటాడుతున్నాయి. ఇందుకు నిదర్శనం ఏమిటంటే ముంబైలో ఇప్పటికే తన ఖననానికి సంబంధించిన స్థలాన్ని దావూద్ సిద్ధం చేసుకోవడం. తాను చనిపోతే ఖననం చేయడానికి దక్షిణ ముంబై చుర్నీ రోడ్లోని బడా కబరస్థాన్లో స్థలాన్ని దావూద్ బుక్ చేసుకున్నాడు. రెండు వేల పద్నాలుగులో ఈ వార్తలు మహారాష్ట్ర పత్రికల్లో వచ్చాయి. తన తండ్రి సమాధి పక్కనే దీన్ని కొన్నట్లుగా తెలిసింది.
దావూద్ను పట్టుకునేందుకు నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రత్యేక టీమును కూడా అప్పట్లో సిద్ధం చేసిందన్న వార్తలు చక్కర్లు కొట్టాయి. డాన్ అనుచరుడు చోటారాజన్ అరెస్టు కావడంతో ఇక అతన్ని అదుపులోకి తీసుకోవడం చాలా సులభమని విశ్లేషణలు జరిగాయి. దావూద్ను కరాచీలోనే మట్టుబెట్టడానికి స్పెషల్ ఆపరేషన్స్ కూడా జరిగాయి. కానీ జస్ట్ మిస్ అయ్యాడు. సినిమాలతో దావూద్ ఇబ్రహీంది పెనవేసుకున్న అనుబంధం. బాలీవుడ్ను శాసించాడు. మందాగిరితో చట్టాపట్టాలేసుకుని తిరిగాడు. ఎందరో హీరోలతో ములాఖతయ్యాడు. ముంబై పొలిటికల్ లీడర్లతో ముచ్చట్లు జరిపాడు. పారిశ్రామికవేత్తలతో పార్టీలు చేసుకున్నాడు. ఆయుధాల వ్యాపారానికి, నకిలీ కరెన్సీకి నారు నీరు పోసి బలాఢ్యుడయ్యాడు. ముంబై కేంద్రంగా చీకటి సామ్రాజ్యాన్ని దశాబ్దాలు పాటు ఏలినా, ఇప్పటికీ ఏలుతున్న దావూద్ ఇబ్రహీం గురించి బాలీవుడ్లో చాలా కథలున్నాయి. ఎన్నో సినిమాలు నిర్మించాడు. డాన్ జీవిత కథ ఆధారంగా అనేక సినిమాలు తెరకెక్కాయి. రెండు వేల రెండులో రామ్ గోపాల్ వర్మ దర్శకత్వంలో అజయ్ దేవ్గన్ హీరోగా వచ్చిన కంపెనీ మూవీ దావూద్ ఇబ్రహీం ఆధారంగానే తెరకెక్కింది. రెండు వేల నాలుగులో అనురాగ్ కశ్యప్ డైరెక్షన్లో వచ్చిన బ్లాక్ ఫ్రైడే ముంబై వరుస పేలుళ్ల బ్యాక్గ్రౌండ్లో తీసిన సినిమాయే. రెండు వేల పదిలో Once Upon a Time in Mumbai, Coffee with D, Nikhil Advani directions లో వచ్చిన డీ డే కూడా దావూద్ స్టోరీ లైన్లోనే. ఇక సంజయ్ దత్తో దావూద్ ఫ్రెండ్షిప్ అందరికీ తెలుసు. దత్ నటించిన చాలా సినిమాలకు ఫైనాన్స్ చేశాడు దావూద్. అనిల్ కపూర్తోనూ దావూద్కు స్నేహముందని అప్పట్లో వార్తలొచ్చాయి. ఇలా ఒకరేమిటి, ఎంతో మందితో దావూద్కు అనుబంధముంది. కానీ పంతొమ్మిది వందల తొంభై మూడు ముంబై పేలుళ్ల తర్వాత ఒక్కసారిగా వీరి స్నేహం చెడిందే. డాన్ అండర్ గ్రౌండ్కు వెళ్లిపోయాడు. వీరేమీ తెలియనట్టు అమాయకంగా నటించారు. క్రికెట్ను వదల్లేదు దావూద్. షార్జాలో భారత్ పాకిస్తాన్ మ్యాచ్లో ఇండియన్ క్రికెటర్ల డ్రెస్సింగ్ రూంలోకొచ్చి బెట్టింగ్ బేరసారాలు నడిపాడట. మ్యాచ్ ఫిక్సింగ్, బెట్టింగుల్లోనూ ఇతడి హస్తముందని అప్పట్లో వార్తలొచ్చాయి. పాకిస్తాన్ మాజీ కెప్టెన్ జావేద్ మియాందాద్కు వియ్యంకుడు దావూద్. అలాగే పాకిస్తాన్లోని ఓ మోడల్తోనూ రిలేషన్ నడిపాడు. ఇలా చెప్పుకుంటూ పోతే దావూద్కు అన్ని రంగాలతోనూ పరిచయం ఉంది. రాజకీయ నాయకులతోనూ సన్నిహిత సంబంధాలున్నాయి. పోలీస్ వ్యవస్థలతోనూ లాలూచీలున్నాయి. అందుకే డాన్గా ముంబై నేలుతున్న సమయంలో అతడి ఆగడాలకు సహకరించారు. ముంబై పేలుళ్లతో పాటు భారత్లో అనేక ఘటనలకు కారకుడు, సూత్రధారి దావూద్ ఇబ్రహీం. దశాబ్దాలు గడుస్తున్నాయి, కానీ దావూద్ను పట్టుకోలేకపోయారు. చివరికి అతడు అనారోగ్యంతోనూ వృద్ధాప్యంతోనూ చావాల్సిందే కానీ సజీవంగా పట్టుకోవడం మన దర్యాప్తు సంస్థలకు కష్టమేమో. పంతొమ్మిది వందల తొంభై రెండు ముంబై అల్లర్ల మారణహోమం, పంతొమ్మిది వందల తొంభై మూడులో జరిగిన ముంబై పేలుళ్లు ఇప్పటికీ ఎప్పటికీ భారతదేశ చరిత్రలో పీడకలలు. దావూదును సజీవంగా పట్టించేలా పాకిస్తాన్పై మరింత ఒత్తిడి తేవాలి. గతంలో బిన్ లాడెన్ తమ దేశంలో లేడని పాకిస్తాన్ కబుర్లు చెప్పింది. కానీ అమెరికా దాడుల్లో లాడెన్ చనిపోయాడు. మనవాళ్లు కూడా మరోసారి అమెరికా స్టైల్లో కమాండో ఆపరేషన్తో దావూద్ను పట్టుకోవాలి. లేదంటే చంపేయాలి. లేకపోతే ముంబై పేలుళ్లలో ప్రాణాలు పోయిన వందలాది ఆత్మలకు శాంతి లేదు. వారి కుటుంబాలకు న్యాయం దక్కదు. దావూద్ను వేటాడాల్సిందే. మరో ఆపరేషన్ సింధూర్ వంటి స్ట్రైక్స్ చేసైనా మిగతా ఉగ్ర సంస్థల నేతలతో పాటు మట్టుబెట్టాల్సిందే.